నమస్తే అండి, Vantacheyyi ఈరోజు చాలా స్పైసీగా టేస్టీగా ఉండే natukodi వేపుడిని తయారు చేసింది. అదెలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. స్పైసీగా తినడానికి ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ natukodi వేపుడిని అస్సలు వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని అర టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా ఇవన్నీ మనకి రెడీగా ఉంటాయి, కానీ అప్పటికప్పుడు చేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ మసాలాలు వేయించుకునేటప్పుడు మంటని పూర్తిగా తగ్గించే చేసుకోవాలి, లేకపోతే త్వరగా మాడిపోతాయి. మసాలాలు వేసుకున్న తర్వాత వీటిని కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఒకే చోట వేడి ఎక్కువైపోయి మాడిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ తోక మిరియాలు వేసుకోవాలి. అలాగే ఒక నల్ల యాలక, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 యాలకులు, ఒక చిన్న బిర్యానీ ఆకు, సగం అనాస పువ్వు, కొద్దిగా రాతి పువ్వు, దీన్నే స్టోన్ ఫ్లవర్ అంటారు కదా, అలాగే కొంచెం జాపత్రి, 3 లవంగాలు, పావు టీ స్పూన్ మిరియాలు. ఈ మసాలాల్లో ఏవైనా 1-2 ఐటమ్స్ లేకపోయినా పర్వాలేదు, చాలా వరకు మన ఇంట్లో ఉండేవే. ఇప్పుడు ఇందులో కొద్దిగా జాజికాయ వేసుకోవాలి. జాజికాయ వేసుకోవడం వల్ల చికెన్ చాలా త్వరగా ఉడుకుతుంది, అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. సోంపు మరి ఎక్కువ వేయకండి, ఇది ఫ్లేవర్ ఎక్కువ ఉంటుంది. ఫ్రై అంతా మనకి సోంపు వాసనే వస్తుంది కాబట్టి చాలా తక్కువే వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చిన్న మంట మీద బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. మనం చేసుకునేది ఫ్రై కాబట్టి నూనె ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ నూనె వేడయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేగేటప్పుడు 3 కారం గల పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి.
మిరపకాయలు కారం ఎక్కువ ఉండేలా చూసుకోండి, లేదంటే కొంచెం ఎక్కువన్నా వేసుకోండి. మిరపకాయల్లో మరి కారం ఎక్కువ లేదు అనుకుంటే 2-3 ఎండుమిరపకాయలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేడైపోతే పసుపు త్వరగా మాడిపోతుంది కాబట్టి కొద్దిగా వేడయిన తర్వాత ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకుని వేసుకోండి. అప్పుడే మనం చేసుకునే natukodi వేపుడికి చాలా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చిన్న మంట మీదే వేపుకోవాలి. ఇప్పుడు 300 గ్రాముల natukodi శుభ్రం చేసుకున్న పీసులు అయితే తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న చికెన్ని ఆయిల్లో 2-3 నిమిషాల పాటు వేపుకుని మూత పెట్టుకుని నీళ్ళు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. మనం ఇలా వేపుకోవడం వల్ల ప్రతి చికెన్ ముక్కకి ఆయిల్తో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా పడుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, చికెన్లోంచి కొద్దిగా నీళ్లు అయితే వదిలినాయి కదా. ఇప్పుడు కూర అంతటిని ఒకసారి కలుపుకుని ఇందులో పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారం మనం రెగ్యులర్గా కూరల్లో వాడుకునే కారమే. అలాగే 2 టీ స్పూన్ల కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇది కేవలం కలర్ కోసం మాత్రమే. మీ దగ్గర ఈ కారం లేకపోతే కలర్ కావాలి అనుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఈ ఉప్పు కారం చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మనకి ఆల్రెడీ చికెన్లోంచి నీళ్ళు వచ్చినాయి కదా, మనం వేసుకున్న ఉప్పు కారం ఈ నీటిలో బాగా కలిసిపోయి చికెన్ అంతటికి బాగా కోట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న చికెన్ మీద మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఇలా చేయటం వల్ల చికెన్ లోపలి వరకు ఉప్పు కారం వెళ్తుంది. మనకి natukodi ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి.
చికెన్లోంచి వచ్చిన నీళ్లు చాలా వరకు ఎగిరిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోవాలి, లేదా చికెన్ ములిగేంత వరకు నీళ్లు వేసుకుని, నేనైతే వేడి నీళ్లు వేసాను, మీరు నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు, లేదా వేడి నీళ్ళు అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం త్వరగా అవుతుందని వేడి నీళ్ళు వేసాను. ఇప్పుడు నీళ్లు వేసిన తర్వాత చికెన్ అంతటిని ఒకసారి కలుపుకుని చిన్న మంట మీదే 15 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, మనం వేసుకున్న నీళ్లు కొద్దిగా ఎగిరిపోయినాయి కదా, కానీ చికెన్ అయితే గట్టిగానే ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి మొత్తం పౌడర్ వేయకండి, సగం వేసుకుని మీకు ఘాటు సరిపోకపోతే చివర్లో 1 టీ స్పూన్ యాడ్ చేసుకోండి, కానీ మొత్తం అంతా వేసుకోవద్దు. ఇప్పుడు మసాలా పౌడర్ అంతా కూరలో బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్ సరిపడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే మాత్రం కడుపులో మంట వస్తుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుని వేసుకోండి. ఇప్పుడు మరొకసారి మూత పెట్టుకుని 20 నుంచి 25 నిమిషాల పాటు చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. ఇప్పుడు చూడండి, చికెన్లో ఇంకొంచెం నీళ్లున్నాయి. నూనె అంతా పైకి తేలుతుంది కదా, మనకి ఫ్రై కాబట్టి నీళ్లు పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకుని చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతుంది. మనం మసాలాలో వేసుకున్న జాజికాయ వల్ల చికెన్ త్వరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ దగ్గరకు అయిన తర్వాత మధ్య మధ్యలో మూత తీసుకుని మాడిపోకుండా చెక్ చేసుకోండి. మనకి నీళ్లు ఎగిరిపోతే చాలు. ఇందులో ఉన్న ఆయిల్ వల్ల మనకి చూడటానికి గ్రేవీలా అనిపిస్తుంది, కానీ స్టవ్ ఆఫ్ చేసుకున్న 10 నిమిషాలకి ఫ్రై అంతా డ్రై అయిపోతుంది. కాబట్టి మాడిపోకుండా మాత్రం చూసుకోండి. అలాగే మనకి చికెన్ త్వరగా అయిపోవడం కోసం మనం మసాలా పౌడర్ వేసిన తర్వాత కుక్కర్లో పెట్టుకుని 7-8 విజిల్స్ అన్నా రప్పించుకుంటే చికెన్ త్వరగా ఉడుకుతుంది. అప్పుడు అందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదా చికెన్ ఉడికించుకుని వేసుకోవాలి అనుకున్న చికెన్ సెపరేట్గా ముందుగానే ఉడికించుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత వేసుకోవచ్చు. కానీ చికెన్ని ఇలా నిదానంగా వేపుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇందులో ఉన్న నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరిపోయి కేవలం ఆయిల్ మాత్రమే ఉంది.
చికెన్ని ఈ స్టేజ్లో మనం ఆఫ్ చేసుకోవడం వల్ల రైస్లో కొంచెం కలుపుకుని తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో చివరిలో ఈ ఫ్రై చల్లారిన తర్వాత ఎలా ఉంటుందో కూడా నేను పిక్ యాడ్ చేస్తాను. చాలా టేస్టీగా ఉండే ఘాటైన నాటుకోడి వేపుడిని మీరు కూడా ఈ ఫెస్టివల్స్కి ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.